హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీరాము నడిచిన ప్రదేశాలు మనకు పుణ్యమైనవి మన దేశంలోనే ఏ ప్రదేశానికి వెళ్ళినా రాముడు సీత లక్ష్మణ సమేతుడై ఈ ప్రాంతానికి వచ్చారని చెబుతూ ఉంటారు అంతేకాదు దానికి తగిన ఆనవాళ్లను చూపెడుతూ ఉంటారు రఘునందునుడి పాదధూళి సోకిన చోట మందిరాలు నిర్మించి ఆధ్యాత్మిక సేవలు తరిస్తూ ఉంటారు భక్తులు అలాంటి ప్రదేశాలు కొన్ని చెప్పమంటే తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల వారు మాత్రం భద్రాచలం అని టక్కున చెప్పేస్తారు భద్రాద్రి ఒక్కటే కాదు ఇలా రామాయణంతో సంబంధం ఉన్నట్లు భావించే ప్రదేశాలు మన పొరుగు దేశాల్లో కూడా కనిపిస్తాయి మరి రామాయణంలో పేర్కొన్నట్లు భావించే కొన్ని ప్రదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఆనాడు సీతమ్మ తల్లిని వెతుక్కుంటూ రామదండతో కలిసిన శ్రీరాముడు లంకకు వెళ్లాల్సి వచ్చినప్పుడు సముద్రాన్ని దాటాలి కానీ ఎటువంటి మార్గం లేకుండా లంక చేరుకోవడం కష్టం అందుకోసం నిర్మించిందే ఈ రామసేతు వానరులంతా కలిసి చేయి చేయి కలిపి రాళ్ల సాయంతో నిర్మించుకున్న ఆ వంతెనే ఈ వంతెన క్రమంగా కనుమరుగైపోతుండడం దురదృష్టకరం ఈ వంతెనను తమిళనాడులోని పంబందీవికి శ్రీలంకలోని మన్నార్ దేవికి మధ్యలో నిర్మించారు నేపాల్లో అద్భుత కట్టడాల్లో ఇదొకటి దీన్నే నౌలఖా మందిర్ అని కూడా అంటుంటారు నేపాల్లో జనక్పూర్ అనే ఆ ప్రాంతంలో ఈ గుడిని దర్శించవచ్చు అయిన జానకి పేరుతో ప్రత్యేకంగా కట్టించిన గుడి ఇదే మన దేశంలో మహిమాన్వితమైన దివ్య శైవ క్షేత్రాలు నూట ఎనిమిది ఉన్నాయి వాటిలో లేపాక్షి కూడా ఒకటి పురాణాల ప్రకారం దీనికి ఈ పేరు రావడానికి రకరకాల కారణాలు ఉన్నాయి ఆనాడు సీతమ్మ తల్లిని రావణుడు చరబట్టి తీసుకువెళ్తుంటే ఆమెను కాపాడుపోయి గాయపడ్డ జటాయువును చూసిన శ్రీరామచంద్రుడు లే పక్షి అని పిలిస్తే జటాయువు లేచి నిల్చున్నాడని కాలక్రమంలో ఈ ప్రదేశాన్ని లేపాక్షి అన్న పేరు వచ్చిందని స్థల పురాణం చెబుతోంది పట్టణానికి దాదాపు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ గుడికి సంబంధించి కూడా ఎన్నో సంఘటనలు అక్కడి ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటుంటారు రావణుడి భక్తికి మెచ్చి స్వయంగా శివుడే తన కోసం ఈ గుడిని కట్టించారని కొందరంటుంటే మరికొందరు మాత్రం రావణుడు చేసే చెడ్డ పనులు వదిలేయమని తన తల్లి చెప్పిందని ఈ కోపంతోనే తన దగ్గరున్న కత్తిని దూరంగా విసిరడని అలా విసిరినప్పుడు అక్కడున్న కొండ రెండుగా చీలిందని అంటుంటారు ఇలాంటి ఆసక్తికరమైన మరో కథ కూడా ఉంది రావణుడు సీతను ఎత్తుకు వెళ్ళాక ముందుగా తన భార్య మండోదరి నివసించే కోటలోనే ఆమెను ఉంచాడట ఆ ప్రాంతం పేరే సీత ఇక్కడ కొన్ని రోజులు ఆమెను దాచాడని చెబుతుంటారు శ్రీలంకలోని ఈ ప్రాంతం ప్రస్తుతం పర్యటక ప్రదేశంగా ప్రసిద్ధిగాంచింది ఈ ప్రాంతానికి హనుమంతుడు సీత కోసం వచ్చిన ఆనవాళ్లు కూడా కనిపిస్తాయంటారు ఈ ప్రాంతం ఒకప్పుడు అందమైన జలపాతాలు రకరకాల చెట్లు పూలతో ఇంకెంతో అందంగా కనిపించేదట సీతాదేవి జాడ తెలుసుకోవడానికి ఆంజనేయుడు లంకకు వెళతాడు అక్కడ రాక్షస సేనలు అతన్ని బంధించి రావణుని ముందు హాజరుపరుస్తారు ఆ సమయంలో రావణుడు హనుమంతుని తోకకు నిప్పు పెట్టాల్సిందిగా ఆదేశిస్తాడు ఆ నిప్పుతోనే లంకను మొత్తం దహించేస్తాడు అందుకే చూసి రమ్మంటే కాల్చి వచ్చాడనే నానుడి మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది ఇలా కాల్చిన గుర్తులు ఇప్పటికీ శ్రీలంకలోని ఉస్సంగడలో కనిపిస్తాయని అంటుంటారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి